ఒక్క నిమిషం సెట్ చేసి.
హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel Ismart rishi'smom. And present వర్షాకాలం సీజన్ కదండి, సో ఇట్లాంటి ట్రిప్స్కి వెళ్తే బాగుంటుంది. ఇంతకీ ఏం ట్రిప్ అనేది నేను చెప్పలేదు కదా. ఇది వచ్చేసి ఏడుపాయల అండి. అంటే మంజీరా నది ఏడు పాయలుగా విడిపోయిన చోటు. ఇది వచ్చేసి ఫస్ట్ పాయ అన్నమాట. దీనిపైన ఈ విధంగా ఫ్లైఓవర్ ఒక వంతెన లాగా కట్టారు. సో ఈ పాయ లోపల మొత్తం రాళ్ళు, వాటర్ ఉంటాయండి. ఇంకా దీనిపైన అసలు పికాక్స్ కూడా వెళ్ళాయండి. నేను క్యాప్చర్ చేయడం మిస్ అయింది. అలాగే అక్కడ నది లోపల మత్స్యకారులు అయితే చేపలు పడుతున్నారు. సో బ్యూటిఫుల్ లొకేషన్ అండి, చాలా బాగుంటుంది. ఈ సీజన్లో ఒక మంచి చూడదగ్గ ప్లేస్. అండ్ ఈ ట్రిప్ వచ్చేసి ఏడుపాయల ట్రిప్ అండి. సో వీడియో మొత్తం ఎక్కడ స్కిప్ అవ్వకుండా చూసేయండి. చూడండి, అక్కడ ఒక చిన్న బోట్లో అతను ఫిషెస్ అయితే పడుతున్నాడు. అండ్ సో అక్కడ నుంచి వచ్చేస్తే ఇది వచ్చేసి ఏడుపాయల టెంపుల్ అండి. సో చాలా నియర్గానే ఉంటుంది ఫస్ట్ పాయ నుండి. అలాగే మామూలుగా వర్షం ఎక్కువగా ఉన్న సీజన్లో ఆ కమాన్ ఉంది కదండి, ఆ టెంపుల్ది ఆర్చ్, అక్కడ దాకా వస్తాయి వాటర్. మేము లాస్ట్ టైం వెళ్ళినప్పుడైతే అక్కడ దాకా ఉండే వాటర్. సో ఈసారి అయితే కొంచెం తక్కువగా ఉన్నాయి. సో అలా ఉన్నప్పుడు అమ్మవారి దర్శనం టెంపుల్ లోపల చేసుకోవడం ఏమీ ఉండదు. అప్పుడు టెంపుల్ లోపల నుంచి కూడా ఒక పాయ వెళ్తుందండి. సో మొత్తం ఏడు పాయలు కదా, టెంపుల్ ముందు నుంచి అండ్ టెంపుల్ బ్యాక్ సైడ్ నుంచి కూడా వెళ్తాయి ఈ పాయలు అనేటివి. సో ఇది వచ్చేసి అమ్మవారి టెంపుల్ ముందు ధ్వజస్తంభం అండి. లోపల అమ్మవారైతే అసలు ప్రత్యక్షంగా వెలిసినట్టుగానే ఉన్నారండి. అక్కడ బండ కనిపిస్తుంది కదా, ఆ బండ లోపలైతే అమ్మవారు ఉంటారండి. సో బాగా వర్షాలు వచ్చి వరదలు వచ్చినప్పుడు ఆ ముందు నుంచి కూడా వెళ్తుంది. టెంపుల్ ముందే సంతాన గుండం ఉంటుంది. దాని గురించి ఇక్కడ ఈ అమ్మ చెప్పేది ఆమె మాటల్లోనే విందాం.
దాని గురించి చెప్పు, వీడియో తీసి.
సంతానం సంతానం లేని కూడా స్నానం చేస్తారు.
ఆహా.
స్నానం చేస్తే పిల్లలు
అందులో స్నానం చేయాలా?
అందులో స్నానం చేస్తే సంతానం.
అందులో స్నానం చేసి దర్శనం చేసుకోవాలి పోయి కొబ్బరికాయ కొట్టుకొని ఓ మొక్కులు సంతానం ఉంది.
ఆ. సంతాన గుండం అంటారా?
ఇక్కడ ఈ పెద్ద ఆవిడ చెప్పింది అయితే విన్నారు కదా. ఇది వచ్చేసి సంతాన గుండం గురించి అయితే ఆవిడ చెప్పారు. ఏంటంటే అక్కడ భార్యాభర్తలు ఇద్దరూ వచ్చి ఆ సంతాన గుండంలో మునిగినట్లయితే పిల్లలు లేని వాళ్ళకైతే సంతానం కలుగుతుందంట. సో అలాగే అక్కడ అమ్మవారికి టెంపుల్ నుంచి బయటకు వచ్చాక బయటకు వచ్చే దారిలోనే అక్కడ ముడుపులు కడుతున్నారు. అక్కడ లోపల అయితే ఆ ముడుపులకు సంబంధించి అయితే కొన్ని అమ్ముతున్నారు. సో అక్కడ ముడుపు అంటే మనం కోరుకున్న కోరిక నెరవేరాలంటే ఆ ముడుపు కడితే అక్కడ కోరిక అయితే నెరవేరుతుందంట. ఈ టెంపుల్లో ఉన్న అమ్మవారి అయితే వనదుర్గా భవానీ అమ్మవారండి. సో ఈ టెంపుల్ ముందే ఎగ్జాక్ట్లీగా ఆ సంతానగుండం అయితే ఉంది. చూడండి, అక్కడ మొత్తం బండలతోనే ఉంది. లోపల అమ్మవారి విగ్రహం కూడా ఆ బండల మధ్యలోనే ఉందండి, సహజంగా వెలిసినట్లుగా అక్కడ సహజంగా వెలిసారు అమ్మవారు. అండ్ ఇక్కడ ఈ పాయల్లోని నీళ్ళనైతే మనము చల్లుకుంటే మంచిది అని అంటే అంటే ఒక పవిత్ర నదిగా భావించి అన్ని మనం ఎక్కడికైనా వెళ్ళినప్పుడు చల్లుకుంటాం కదా. సో ఆ విధంగా అక్కడ కొంతమంది స్నానాలు కూడా చేస్తున్నారు. సో ఇందులో అయితే ఇంకా మేము పసుపు కుంకుమ అవన్నీ వేసి అమ్మవారికి అయితే దండం పెట్టుకున్నామండి.
వాన తగ్గిందిలే వాన.
అండ్ బ్యూటిఫుల్ లొకేషన్ అండి, చాలా గ్రీనరీ. అండ్ ఇక్కడ ఈ వాటర్లో అయితే చాలా ఫిషెస్ ఉన్నాయి.
హారతి.
అంటే మేము పసుపు కుంకుమ వేయగానే వాటి కోసం అయితే చాలా ఫిషెస్ వస్తున్నాయి చూడండి అక్కడ. అంటే వీడియోలో క్లారిటీగా కనిపించట్లే, బట్ they are moving అండి. సో చాలా బాగుంది, పిల్లల్ని తీసుకెళ్ళినా చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. అండ్ చూడండి, ఇక్కడైతే నేను నీళ్ళు చల్లుకుంటున్నాను. ఇక్కడ కోతుల బెడద అయితే చాలా ఉందండి, చాలా కోతులు ఉన్నాయి. అలాగే ఇక్కడ అన్ని బండరాళ్ళు కదా, సో జాగ్రత్తగా ఉండాలి. అక్కడైతే రాసి పెట్టి ఉంది ప్రమాద స్థలం, అంటే ప్రమాదం జరిగే ప్లేస్ అనేసి దాని మీద అక్కడ హెచ్చరిక అని బోర్డు పెట్టి ఉందండి. సో టెంపుల్ చూడండి ఎంత న్యాచురల్గా ఎలాంటి హంగామా లేకుండా ప్రకృతి ఒడిలో అయితే ఉన్నారండి అమ్మవారు. సో దర్శించుకోవడం ఒక గొప్ప భాగ్యమనే చెప్పుకోవచ్చు.
ఇక్కడ అంటే సమ్మర్లో వాటర్ ఉండనప్పుడు స్నానాలు చేయడానికి కూడా అక్కడ డ్రిప్ లాగా పెట్టేసి ఉన్నాయండి. ఇక్కడ చూడండి, కోతుల బెడద అని చెప్పాను కదా, కోతులు వాటి పిల్లల్ని తీసుకొని దగ్గర పెట్టుకొని ఉన్నాయండి. అంటే వర్షం పడుతుంది కదా, వాటికి వెచ్చదనాన్ని ఇవ్వడం కోసం మూడు అసలు ఒళ్ళో పెట్టుకొని ఉన్నాయి. ఏ జీవికైనా అమ్మ ప్రేమ అనేది ఒకేలాగా ఉంటుందని ఈ కోతులను చూసాకైతే బాగా అర్థమైందండి. సో ఇక్కడ వాటర్ చూడండి, చాలా బ్యూటిఫుల్ ప్లేస్ అండి యాక్చువల్లీ.
ఎక్కువ అవుతుంది. ఏమైంది? అరే.
ఎటు చూసినా ఆ వాటర్ గలగల చప్పుడు అండి, అలాగే ఆ పక్షుల కిలకిల చప్పుడు, అసలు ఎంత బాగుందో న్యాచురల్గా. వనదుర్గ భవానీ అమ్మవారి దర్శనం చేసుకున్న తర్వాత ఆ ఊరి పక్కనే ఉన్న ఈ డ్యామ్ దగ్గరికి అయితే వచ్చేసామండి. వర్షాకాలం కాబట్టి మంచి ఫ్లో ఉంది వాటర్. సో ఇలాంటి ప్లేసెస్కి వచ్చినప్పుడు కాస్త జాగ్రత్తగా కూడా ఉండాలి. వాటర్ ఫ్లో అనేది ఎక్కువైనప్పుడు, నీటి ప్రవాహం ఎక్కువైతే ఆ వరద ఉధృతితోని కొట్టుకుపోయి ఎంతోమంది ప్రాణాలు కోల్పోయిన వాళ్ళు ఉన్నారు. సెల్ఫీలు, రీల్స్ ఆ మోజులో పడి. సో ఇట్లాంటి ప్లేసెస్కి ఈ వర్షాకాలంలో నీటి ఎద్దడి ఉన్న ప్రాంతాలకు వెళ్ళినప్పుడు కాస్త జాగ్రత్తగా ఉండాలండి. సో ఇక్కడ బ్యూటిఫుల్ ప్లేస్ అసలు ఎంత బాగుందో. ఇక్కడ ఈ ఆకులు అంటే ఆ మొక్కలు అలా కొట్టుకుపోతుంటే చాలా బాగా కనిపిస్తుందండి. అవి అంతా అంటే వాటర్లో పెరిగే ఒక కలుపు మొక్క అనమాట. సో అవి పైనుంచి వస్తున్నాయి. డ్యామ్ పైన పెద్ద స్టోరేజ్ ఉందన్నమాట. ఆ స్టోరేజ్లో ఆ మొక్కలన్నీ పెరుగుతున్నాయి. వాటర్ ఎక్కువైనప్పుడు వాటితో పాటు ఈ ఆకులు కూడా ఆ పైనుంచి ఈ విధంగా పడిపోతున్నాయి అన్నమాట. చూడండి ఆ విధంగా. సో చాలా బాగుంది. ఎంత అంటే అసలు రెండు కళ్ళు సరిపోలేదండి, అంత బాగుంది అసలు ఈ సౌండ్ ఇదంతా. ఇక్కడ వీడియోలో చూడండి, ఈ క్లిప్లో వీళ్ళ క్రేజీనెస్. అంత వాటర్ దగ్గర కేక్ కటింగ్ చేసుకుంటున్నారు, బర్త్డే అంట. సో ఫస్ట్ మేము అక్కడ వాటర్ దగ్గర దాకా వెళ్ళడానికి కొంచెం భయపడ్డాము. అంత ముసలావిడే వెళ్ళింది మనకేంటి అన్నట్లుగా వాళ్ళని చూసి కొంచెం ఇన్స్పైర్ అయ్యి మేము వెళ్ళామన్నమాట. కాకపోతే మేము స్టార్టింగ్ వెళ్ళినప్పటికీ ఎండింగ్ అయిపోయేటప్పటికీ ఫ్లో చాలా పెరిగిందండి. అంటే వాటర్ ఫాలింగ్ అనేది ఎక్కువైపోయింది, హెవీ అయిపోయింది. సో
ఒక్క నిమిషం సెట్ చేసి. ఏందమ్మా పొంగల్?
అమ్మ ఇది జారుతుంది.
ఇక్కడ దూరాన చూసినట్లయితే కొంచెం జూమ్లో చూపిస్తాను. ఇక్కడ శివలింగము, దాని ముందైతే నంది ఉందండి. సో చాలా బాగుందండి, ఎంత వాటర్లో ఉంది, అది సహజంగా ఏర్పడిన శివలింగం.
ఇంక అక్కడి నుంచి రిటర్న్ అయ్యి బయలుదేరిపోయాము హైదరాబాద్కి. సో మార్గ మధ్యంలో అయితే మేము తీసుకెళ్ళిన లంచ్ అయితే కంప్లీట్ చేసేసామండి. అయితే లక్కీగా మేము లంచ్ చేసిన ప్లేస్లోనే ఈ విధంగా మష్రూమ్స్ అయితే కనిపించాయండి. సో చాలా బాగున్నాయి. నేనైతే ఫస్ట్ టైం ఈ విధంగా డైరెక్ట్గా చూడడము. అంటే మామూలుగా మనకి హైదరాబాద్లో అయితే బండి పైన పెట్టుకొని అమ్ముకొని వస్తాడు కదా, సో ఆ విధంగా అయితే చూశాను. బట్ అలాగే ప్యాకేజెస్లో కూడా చూశాను. బట్ ఈ విధంగా డైరెక్ట్గా చూడడం మాత్రం ఫస్ట్ టైం అండి. సో ఈ విధంగా మొగ్గలుగా ఉన్నవి మంచివంట, ఈ విధంగా విచ్చుకొని ఉన్నవి పాయిజనస్ అని అంటారని తెలుసు. సో ఇవి తొందరగా కంటామినేట్ అవుతాయని అంటారు మష్రూమ్స్.
పుట్టుంది. పుట్ట దగ్గరే ఉన్నాయన్నమాట.
మష్రూమ్స్ ఎక్కువగా పుట్టగొడుగులు అంటారు కదా తెలుగులో. సో పుట్ట గొడుగులు అంటే పుట్ట దగ్గర ఉండే చిన్న గొడుగులు మాదిరిగా ఉంటాయి.
ఈ పుట్ట.
సో ఇక్కడ పుట్ట ఉంది, ఈ పుట్ట దగ్గర ఇవన్నీ ఉన్నాయన్నమాట. సో మేబీ ఇవి మంచివి అయి ఉండొచ్చు, స్మాల్ డైలమా అనమాట. సో ఇక్కడ చూడండి గ్రీనరీ, ఇది పొలము. ఇక్కడ చాలా బాగుందండి. అక్కడ వాళ్ళు ఆ గుడిసె కింద వర్షం వస్తుంటే అన్నం తింటున్నారు. అలాగే ఇది వచ్చేసి వెంపల చెట్టు అండి. ఆ వీరబ్రహ్మేంద్ర స్వామి గారు ఫ్యూచర్లో వెంపల చెట్టుకు కూడా నిచ్చెన వేసుకొని ఎక్కేంత చిన్నగా ఉంటారు మానవులని చెప్పారు కదా, సో అందుకోసం అదైతే తీశాను. అండ్ నెక్స్ట్ ఇది వచ్చేసి పరికిపళ్ళు అండి. చిన్నప్పుడు స్కూల్ దగ్గర బాగా అమ్మచ్చేటివి ఈ పరికిపళ్ళు అనమాట. నెక్స్ట్ ఈ పరికిపళ్ళ పక్కనే ఈ విధంగా మర్రి చెట్టు పక్కన టమాటా తోట అయితే ఉందండి. సో టమాటా తోట వాళ్ళైతే కంప్లీట్గా వదిలేసి వెళ్ళారు, పంట పూర్తిగా అయిపోయిందనమాట. సో అందుకోసమని దాన్ని లీవ్ చేసి వెళ్ళిపోయారు. సో ఇక్కడ కొన్ని టమాటా పళ్ళు అయితే కోసుకున్నామండి. చాలామంది కోసుకుంటున్నారు బయట వాళ్ళు. సో అలాగే మేము కూడా కోసుకున్నాం అనమాట. అంటే వాళ్ళు పంట మొత్తం అయిపోయింది అందుకే వదిలేశారు. ఇది అర్థమైపోతుంది మొత్తం ఎండిపోయి అట్లా ఉందన్నమాట. అలాగే నేను ఏడుపాయలకి ఎలా వెళ్ళాలో చెప్పలే కదా, మేమైతే వెహికల్లో వెళ్ళాము. బట్ బస్సులో వెళ్ళే వాళ్ళైతే హైదరాబాద్ నుంచి వెళ్ళే వాళ్ళు మెదక్ బస్ ఎక్కినట్లయితే ఏడుపాయల ఎక్స్ రోడ్ అని ఉంటుందండి. ఆ ఏడుపాయల ఎక్స్ రోడ్ దగ్గర దిగినట్లయితే అక్కడ నుంచి ప్రైవేట్ వెహికల్స్ ఉంటాయి ఏడుపాయల దగ్గర అమ్మవారి టెంపుల్ దాకా. అంటే ఆటోస్ అలా ఉంటాయి, షేర్ ఆటోస్. సో మనం ఎక్కువ వెళ్ళిందంటే ఎక్కువ మంది వెళ్తే మనమే ఆటో తీసుకొని వెళ్ళిపోవచ్చు. సో అదండి ఆ ట్రిప్ వెళ్ళడానికి కరెక్ట్ రూట్. అలాగే ఇక్కడ టమాటాలు కోసామని చెప్పాను కదా, సో చాలా టమాటాలు ఇక్కడ పడేసి ఉన్నారండి.
వర్షంలో కాబట్టి చాలా బాగుందండి ఇదంతా. సో ఇక్కడ వర్షాకాలంలో మంచి లొకేషన్, అసలు బ్యూటిఫుల్ లొకేషన్ ఏడుపాయలకు వెళ్ళడము. వాటర్ నేచర్ అయినా గ్రీన్గా ఉంటుంది. సో గ్రీనరీ బాగున్నప్పుడు వెళ్తే బాగుంటుంది, సమ్మర్లో వెళ్తే అంతగా ఉండకపోవచ్చు. సో హైదరాబాద్లో ఉన్న వాళ్ళైతే వీకెండ్లో ఒక ట్రిప్ లాగా వెళ్ళిపోవచ్చు ఫ్రెండ్స్తో.
హాయ్, దొంగతనం చేస్తున్నాను టమాటాలు.
ఏ ఎక్కుతాయి ఒకటి నాలుగు ఒకటంటే కాసేరు ఈదులంటే ఏసేరు కన్నమంట దొంగ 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 దొంగ.
సో ఇదండి ఇవాళ మన వీడియో. మరిన్ని మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. That's all for today. Bye bye.